ఈ ప్రకృతిలో మనిషి ఒకడు, కానీ అన్ని ఎనభై నాలుగు లక్షల జీవరాశులని మన పెద్దలు చెప్తారు. మరి ఎన్ని కోట్ల జీవరాశులకి, జంతువులన్నిటికీ డాక్టర్లు ఎవరండి? ఏ వైద్య శాస్త్రాన్ని అవి వాడుకోవు కదా. అందుకని శరీరమే పెద్ద సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్. ఇది జంతువులకు తెలుసు. అందుకని జంతువులన్నీ మనం వెళ్ళే డాక్టర్ల దగ్గరికి వెళ్లకుండా శరీరం అనే పెద్ద డాక్టర్ చెప్పిన సలహా విని ఫాలో అవటం వల్ల ఎన్ని కోట్ల జీవులు ఆయుష్తో, ఆరోగ్యంతో ఆనందంగా జీవించగలుగుతున్నాయి. అందుకని శరీరం చెప్పిన మాట వినటం అనేది పెద్ద సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ కంటే కూడా ఇంకా గొప్ప సలహా అని మనం తెలుసుకుంటే బాగుంటుంది. అందుకని శరీరం చక్కగా డైరెక్షన్ ఇస్తుంది, ఏం తినాలి, తినకూడదు, ఇప్పుడు మానాలి, మరి జ్వరం రాబోయే ముందు లక్షణాలు వచ్చినప్పుడు కూడా రెస్ట్ ఎట్లా ఇవ్వాలి, అన్నీ గైడ్ చేస్తుంది ఏ ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ. అందుకని శరీరం చెప్పినట్టు వినటం మనం అలవాటు చేసుకుంటే దాని సలహా అంత గొప్ప సలహా మరొకటి లేదని తెలుసుకుంటే బాగుంటుంది.